Welcome to K five T V. Jayalakshmipuram గ్రామంలో బిగ్ టీవీ ఆధ్వర్యంలో మెగా మెడికల్ క్యాంప్. అనంతపురం జిల్లా రాప్తాడు మండలం జయలక్ష్మీపురం గ్రామంలో బిగ్ టీవీ ఆధ్వర్యంలో మెగా మెడికల్ క్యాంపును ప్రారంభించారు. కేర్ & క్యూర్ హాస్పిటల్ సౌజన్యంతో భారీ ఎత్తున నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా అనేక మంది గ్రామ ప్రజలు హాజరై తమ ఆనందాన్ని వ్యక్తపరిచారు. హాజరైన గ్రామ ప్రజలకు అనేక రకాల వ్యాధులకు ఉచిత పరీక్షలు నిర్వహించి ఉచితంగా మందులు అందించడం జరిగింది. ఆరోగ్యమే మహాభాగ్యం అన్న కాన్సెప్టుతో సేవా కార్యక్రమాలలో ఎల్లప్పుడూ చురుగ్గా ఉండే బిగ్ టీవీ మరియు కేర్ & క్యూర్ హాస్పిటల్ వారు ఇలాంటి మెగా మెడికల్ క్యాంపులు మరిన్ని నిర్వహించాలని ఆయా గ్రామస్తులు కోరారు.
సో ఇప్పుడు ఆ, అది అడ్రస్ అంతా ఉంది కదా, ఎక్స్రే తీపించుకోవడానికి ఒకసారి వస్తే చూసి దాని ప్రకారం.
Ninety four ninety five.
రేపు తొమ్మిది గంటలకు ప్రోగ్రామ్ పెడతారంట, దాంతో వస్తా ఉంటాయి. తలలు.
పెద్ద సార్ వస్తాను. మగ సంబంధించిన డాక్టర్, పెద్ద డాక్టర్ వస్తున్నాడు.
కాదన్నా అన్నా, అంత లోపల బీపీ
షుగర్ డాక్టర్ వస్తారు.
అది నైంటీ ఉంటుంది ఫస్ట్ జన్యుగుణం వల్లనే జనాలు.
One forty ninety.
ఇదేనే సార్.
భయమా? తీసుకున్నాను.
అది ఐడి పెద్ద జనాలు కూడా మన కానీ.
ఉందా?
తీసుకుంటారా ఈ ప్రయోగాలు? ఆ పేపర్ జాగ్రత్త పెట్టుకోయింటి అట్లే సార్
ఎస్ ఒకటి నేను పైకి వచ్చి
ఇప్పుడు కొంచెం మళ్ళీ ముందు బిజీ.
ఏం టాబ్లెట్ వేసుకోలేదు పొద్దున్నే? నా వన్ ఎయిటీ వన్ టెన్.
ఎంతకాలం నుంచి ఉంది నడుము?
అమ్మా, ఏమన్నా గొంతు నొప్పి, నడుములో ఏమన్నా సమస్యలు ఉంటే మేడం దగ్గర వెళ్ళండి. మోకాళ్ళ నొప్పి, నడుము నొప్పి, మో సార్ దగ్గర వెళ్ళండి.
కాళ్ళ నొప్పులు
మోకాళ్ళ నొప్పులు ఏమన్నా ఉన్నా కానీ ఓకేనా?
నొప్పిగా వాడదు కదా, కిడ్నీ
ఏమన్నా జ్వరము అలాంటివి ఏమన్నా ఉంటే ఆ సార్ దగ్గర వెళ్ళండి.
బీపీ అట్లాంటివి చేయకుండా, వంగి చేసేటివి చేయకుండా, కట్ట పట్టుకొని చక్కగా నిలబడేటట్టు, నడువుకి జాగ్రత్తగా ఎక్కువసేపు నొప్పి వస్తే వేసుకునే
చూపు కంటి చూపు బాగుందా?
ఎప్పుడన్నా వస్తే వేసుకునే దానికి తెల్ల కవర్ ఉంది కదా, అవి వాడాల. మిగతావన్నీ కడుపులో మంటకి.
చూపు బాగా చూపి మళ్ళీ కంటి డాక్టర్ దగ్గర చూపించుకోవాలి కొంచెం బాగా.
అవును,
కంటి డాక్టర్ దగ్గర కారం మసాలా పూర్తిగా తగ్గించుకోవాలి.
ఎండకు బాగా
కారము మసాలా పూర్తిగా తగ్గించుకుంటేనే.
తెల్ల
ఐదేళ్ళు అయింది సార్ ఇప్పుడు ఆపరేషన్.
అవి వాడి నొప్పి ఎక్కువైతే అవి వాడాలి. ఇవన్నీ కడుపులో మంటకి అవి వాడాలి. నడుముకి బెల్ట్ కంపల్సరీ వేసుకోవాలి.
నార్మల్ మందు ఇది.
ఆ బెల్ట్ బయట తీసుకోవాలా రాత్రి అది
కావాలంటే అక్కడ పోయి
చేయబట్టుకోవాలి.
ఇది బయట దొరుకుతుంది, బయట తీసుకొని వాడండి.
బయట తీసుకురండి. మాట్లాడు.
చక్కెర తీపి ఎక్కువ లేకుండా.
ఉండు, మాట్లాడదు, అట్లే ఉండు. చెప్పింది మాట్లాడదు, ఉండు.
ఆడబెట్టు ఆడబెట్టు.
తిన్న వెంటనే కాబట్టి కొంచెం ఎక్కువ వచ్చింది. అట్లని చెప్పేసి రెండు వందల యాభై మూడు వందలు కూడా ఉండకూడదు, రెండు వందల లోపలే ఉండాలి.